Hello movie lovers, నమస్తే. Welcome to Telugu Filmibeat. Triple ఆర్తో global స్టార్స్గా ఎదిగిపోయారు రామ్ చరణ్ ఇంకా ఎన్టీఆర్. మన రాజమౌళితో ఎవ్వరు నటించినా కూడా వాళ్ళు అంతే అండి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఎస్ఎస్ రాజమౌళి గారు మన ఇండియన్ ప్రైడ్ అని చెప్పుకోవాలి. మన దేశాన్ని ఎంతో గర్వంగా నిలబెట్టారు. మన తెలుగు వాళ్ళందరం కాలర్ ఎగరేసి తిరిగేలా కూడా చేశారు రాజమౌళి గారు. హ్యాట్స్ ఆఫ్ రాజమౌళి గారు. అయితే ఈ త్రిబుల్ ఆర్ సినిమా రిలీజ్ అయ్యి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతోందండి. ఎప్పుడో రెండు వేల ఇరవై రెండు మార్చిలో రిలీజ్ అయిన త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ దగ్గర నుంచి కానీ రామ్ చరణ్ దగ్గర నుంచి కానీ ఎటువంటి అప్డేట్లు అయితే మనకి లేవు. అంటే సినిమాలు స్టార్ట్ చేశారు. ఎన్టీఆర్ గారు దేవర అనే సినిమాతో వస్తున్నారు, కొరటాల శివ దర్శకుడు. ఇంకా రామ్ చరణ్ అయితే game changer, one of the best directors అయిన shankar గారితో గేమ్ చేంజర్ తో వస్తున్నారు. ఇది మాత్రం తెలుసు అంతే తప్ప వాళ్ళ సినిమాల నుంచి ఏదైనా పాట కానీ టీజర్స్ కానీ గ్లిమ్స్ కానీ అది ఏమీ రావట్లేదు. సో ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే స్టార్ డైరెక్టర్ shankar దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా, కియారా అద్వానీ హీరోయిన్లుగా రాబోతున్న గేమ్ చేంజర్ సినిమాలో అంజలి, సముద్రకని, ఎస్జే సూర్య, శ్రీకాంత్, సునీల్, జయరాం, రాజీవ్ కనకాల కీలక పాత్రలు చేస్తున్నారు. ఈ సినిమాకి ఎస్ఎస్ తమన్ సంగీతం వహిస్తున్నారు. అయితే ఈ సినిమాని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు భారీ ఎత్తున నిర్మిస్తున్నారు. అయితే ఈ చిత్రానికి ప్రొడ్యూసర్గా దిల్ రాజు వ్యవహరిస్తున్నారు కాబట్టి దిల్ రాజు హోమ్ బ్యానర్లో రాబోతున్న ఈ సినిమా ఆయన కెరీర్లో యాభయో చిత్రంగా ఉండడం గమనార్హం. ఈ క్రమంలోనే సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ కావాలని చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారంట దర్శక నిర్మాతలు. అయితే తాజాగా దిల్ రాజు సలార్ సినిమా చూసేందుకు వచ్చి ఈ సినిమా నుంచి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. అంటే గేమ్ చేంజర్ మీద అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. ఆ సినిమా ఎప్పుడు విడుదలవుతుందో కూడా క్లియర్గా చెప్పేశారు. ఇప్పటికే తొంభై శాతం పైగా షూటింగ్ పూర్తయిన ఈ గేమ్ చేంజర్ ని కొద్ది రోజుల్లోనే పూర్తి షూటింగ్ కంప్లీట్ అవుతుందని కూడా చిత్ర యూనిట్ నుంచి సమాచారం అయితే ఉంది. అయితే ఈ సినిమా వచ్చే ఏడాది రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఖచ్చితంగా విడుదలవుతుందని దిల్ రాజు ప్రకటించేశారు. ఈ విషయం తెలుసుకున్న మెగా అభిమానులు ఫుల్ ఎగ్జైట్ అవుతున్నారు. సినిమా నుంచి ఏమైనా పాటలు కానీ డైలాగులు కానీ ఏదైనా వదలండి అయ్యా స్వామి, అట్లా రిలీజ్ చేస్తే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతామని కూడా కోరుతున్నారు. చూడాలి మరి ఈ సినిమాకు సంబంధించిన ఏమైనా విశేషాలు త్వరలో విడుదల చేస్తారేమో, వెయిట్ చేద్దాం.